ప్రభు అయిన యేసును గురించి మాట్లాడుతూ ఈ రోజున క్రైస్తవులు అని చెప్పబడేవారు, క్రైస్తవులుగా ఉండి బ్రతకటానికి ఉద్దేశించబడిన వారు ప్రభు అయిన యేసును ఘనపరచాలంటే ఘనపరిచేవాడు ఖచ్చితంగా నూతన స్వభావమును కలిగించిన వాని వలె పోలి నడుచుకోవాలంట. కొలసి రాసిన పత్రిక 3వ అధ్యాయం 10వ వచనంలో మనం చదువుతున్నాం. కొలసి 3:10 మరొకసారి చదువుతాం. ఒకనితో ఒకడు అబద్ధమాడకుడి, ఏలయనగా ప్రాచీన స్వభావమును దాని క్రియలతో కూడా మీరు పరిత్యజించి జ్ఞానము కలుగు నిమిత్తము దాన్ని సృష్టించిన వాని పోలిక చొప్పున నూతన పరచబడుచున్నట్టుగా నవీన స్వభావమును ధరించుకొని ఉన్నారు. దాన్ని సృష్టించిన వాని పోలిక చొప్పున, వాని పోలిక సృష్టించిన వాని పోలిక చొప్పున. ఏం పోలిక ఉండాలి? ప్రాచీన స్వభావమును పరిత్యజించి, గత కాలమందు క్రీస్తునకు వేరుగా బ్రతుకుతున్నప్పుడు ఏ బ్రతుకైతే, ఏ చెడుతనమైతే, ఏ అపవిత్ర అయితే, ఏ దుర్మార్గత అయితే, ఏ అన్యాయం అయితే జరిగించుకుంటూ వచ్చామో దానిని పరిత్యజించి వదిలివేసి ఒకనితో ఒకడు అబద్ధం ఆడుకోకుండా, సులువుగా అబద్ధం ఆడేసేస్తారు మనుషులు. Very easy. అబద్ధం ఆడేటట్టు టెక్నిక్కి స్కిల్ అవసరంలా, నైపుణ్యత అవసరంలా. తన గ్రంథంలో దేవుడు మాటి మాటికి చెప్పుకుంటూ వస్తున్నటువంటి సంగతి ఇది. అబద్ధం ఆడొద్దు, అబద్ధం ఆడొద్దు, ప్రతి వానితో నిజమే పలకండి. ఈరోజు ఎన్ని అబద్ధాలు ఆడారు? ఎన్ని అబద్ధాలు ఆడారు ఈ రోజున? నేను అడగొచ్చా? ఎన్ని అబద్ధాలు ఆడారు ఈ రోజున? ఎన్ని అబద్ధాలు ఆడారు? నిన్నటి వారం దాకా ఎన్ని అబద్ధాలు ఆడారు? ఈ రోజున ఫోన్ ఉందంటే చాలా సులువు. సామెతల గ్రంథంలో రాయబడినటువంటి సంగతులు ఈ విధంగా ఉంటాయి. ఏం తెలుస్తుంది మనకి? క్రీస్తును పోలి నడవటం అంటే, క్రీస్తును ఘనపరచటం అంటే ఇదేనా ఘనపరచటం? ఏది మాట్లాడినా అబద్ధంతోనే మాట్లాడే మనుషుడు క్రీస్తుని ఎలాగని ఘనపరచగలడు? ప్రభు ప్రభు అంటే ఘనపరచబడ్డ ఆయన, స్తోత్రం స్తోత్రం అంటే ఘనపరచబడ్డ ఆయన. ఆయన కోరుతున్నాడు తనకలాగా బ్రతకాలని.
సత్య సాక్షి ఆయన సత్యమును గురించి సాక్ష్యం ఇవ్వటానికి వచ్చాడు. ఆయన సత్యమే పలుకుతాడు. నువ్వెందుకు పలకవు? పలకాలి కదా, ఘనపరిచేవాడు పలకాలి కదా. సామెతల గ్రంథంలో ఎలాగని రాయబడి ఉంటుంది. 19వ అధ్యాయం, సామెతల గ్రంథం 19వ అధ్యాయంలో 5వ వచనం నుంచి చదివితే ఎలాగని రాయబడి ఉంటుంది. సామెతల గ్రంథం 19వ అధ్యాయం 5వ వచనంలో, ఒకవేళ మనుషుడు అబద్ధంతోనే బ్రతుకుతూ అబద్ధం అనే దానిని వెంట పెట్టుకొని స్వభావ సిద్ధంగా అబద్ధం ఆడుతుంటే వాడు మాత్రం తప్పించుకోలేడు. ఎప్పటికీ అబద్ధం ఆడే మనుషుడు తప్పించుకోలేడు.
శిక్ష నొందకపోడు,
చదువుతాం గ్రంథంలో, కోట సాక్షి శిక్ష నొందకపోడు, అబద్ధములాడువాడు ఎలాగ ఎస్కేప్ అవుతావు?
అబద్ధములాడువాడు తప్పించుకొనడు.
ఎవరి చేతుల నుంచి ఎస్కేప్ అవుతావు? మన జీవితమే అబద్ధమైతే, జీవితమే అబద్ధమైతే, అబద్ధంతో బ్రతికితే, అబద్ధాలు జరిగించుకుంటూ అబద్ధాలు ఆడుకుంటూ బ్రతికితే తప్పించుకునే పరిస్థితులు ఉండవు. ఒకనితో ఒకడు అబద్ధములు ఆడకుడి. ఈరోజు ఎన్ని అబద్ధాలు ఆడారు ఈ రోజును చూడండి. గతంలో ఎన్ని అబద్ధాలు ఆడారు, ఇప్పటి వరకు ఎన్ని అబద్ధాలు ఆడారు. అసలు మన జీవితం ఎలా సాగుతుంది క్రైస్తవుడిగా అంటే అబద్ధాలతో. ప్రకటన గ్రంథంలో అబద్ధములు ఆడేవాడు తగినటువంటి శిక్షణ పొందుకుంటాడంట, శిక్షణ పొందుకుంటాడంట. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయము 27వ వచనంలో, అబద్ధము నీ నోట పలకబడితే, అబద్ధం నీ నోట పలకబడితే, 21వ అధ్యాయం 27వ వచనంలో ప్రకటన,
గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథమందు రాయబడిన వారే
గొర్రెపిల్ల యొక్క జీవ గ్రంథమందు రాయబడిన వారే తప్ప దానిలో ప్రవేశింతురు కానీ నిషిద్ధమైనది అంటే చేయకూడనిది, ఇది చేయకూడనిది అని చెప్పిన దాన్ని ఏది చేసినా, రెండు అసహ్యమైన దానిని
వారే దానిలో ప్రవేశింతురు గాని నిషిద్ధమైనది ఏదైనా అసహ్యమైన దానిని అబద్ధమైన దానిని జరిగించువాడు దానిలోనికి ప్రవేశింపనే.
అబద్ధమైన దానిని జరిగించువాడు దానిలో ప్రవేశింపనే ప్రవేశించడు. స్ట్రైట్గా మాట్లాడుతుంది గ్రంథం. క్రీస్తు ప్రభుని అనుసరించే ప్రజల్లాగా బ్రతుకుతున్నాము మనం. ఏం పోగొట్టుకుంటూ అబద్ధం ఆడితే దానిలో ప్రవేశించనే ప్రవేశించడు. అందువలన దయతో ఆలోచించేయండి. మనలో ఎవరమైనా అబద్ధం ఆడేటువంటి స్వభావమే కనుక ఉంటే, అబద్ధం ఆడినటువంటి స్వభావం ఉంటే వదిలేయండి, దాన్ని వెంట పెట్టుకోమాకండి. దాన్ని వెంట పెట్టుకుంటే పర్యవసానం ఎంత భయంకరంగా ఉంటుందంటే దానిలో ప్రవేశించనే ప్రవేశించడం, గీతి గీసేసాడు అనమాట, లైన్ గీసేసాడు.